రెడ్ బుక్ పేరు చెప్పగానే వైసీపీ నాయకులు బెంబేలెత్తుతున్నారు. ఇప్పటికే ఒకరికి గుండెపోటు వచ్చింది, మరొకరు బాత్రూంలో పడి చేవిర కొట్టుకున్నారు. చట్టాలు ఉల్లంఘించిన వారికే రెడ్ బుక్ వర్తిస్తుందని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిలో నిరుపేద కుటుంబానికి శాశ్వత పట్టా అందించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాం. మేము ప్రతిపక్ష నేత ఇంటి గేటుకి తాళ్లు కట్టలేదు, తప్పుడు కేసులు బనాయించలేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువగా జగన్ కి Z+ security ఇచ్చాం. ఆయన స్వేచ్ఛగా ప్రజల్లోకి వెళ్లే అవకాశం కల్పిస్తున్నాం. వారు తప్పుడు ప్రచారం చేస్తే ఎలా తిప్పికొట్టాలో మాకు తెలుసునని అన్నారు.
జాగ్రత్తగా చూసుకోండి, దేనికంటే దానికి వాడద్దు, వెళ్ళి జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇది అందరి కళ. గతంలో జేసీబీ పాలన చూసాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో దశాబ్దాలుగా నివసిస్తున్న ఎక్కడైతే ప్రాంతంలో ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు ఉచితంగా ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని ప్రభుత్వం ముందరికెళ్ళింది. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి పట్టా మంగళగిరిలో ఉండవల్లి గ్రామంలో ఇస్తాం జరిగింది. ఇది 2024 ఎన్నికల్లో నేను ప్రజలకు ఇచ్చిన హామీ. ప్రధానంగా మంగళగిరిలోకి వచ్చే గల వేలాది మంది దశాబ్దాలుగా ఒక ప్రాంతంలో నివసిస్తాం జరుగుతుంది. వాళ్ళందరూ కోరింది ఒకటే, మళ్ళీ మీరు వేరే ప్రాంతాల్లో మమ్మల్ని తరలిస్తే మళ్ళీ మేము అక్కడ ఇల్లు కట్టుకోవాలా, అంతేకాకుండా అక్కడికి వెళ్ళాలన్నా రావాలన్నా ఇబ్బంది పడుతున్నాం, మేము ఎక్కడ నివసిస్తున్నాం అదే రెగ్యులరైజ్ చేయండి మాకు అని పదే పదే వాళ్ళని కోరటం జరిగింది. నేను ఆనాడే చెప్పా, గౌరవంగా బట్టలు పెట్టి పట్టాలు ఇస్తానని హామీ ఇస్తాం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి 10 నెలల్లో మంగళగిరి నియోజకవర్గంలో సుమారుగా 3000 పట్టాలు మొదటి విడతలో అందజేస్తాం జరుగుతుంది. నేను గతంలో కూడా చెప్పాను, మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్. ఎందుకు పనిచేయదండి? రెడ్ బుక్ లో ఏముంది?
ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళు వదిలిపెట్టను అన్నాను. అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా. చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకున్నాం, అదే రెడ్ బుక్. యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి. గేట్లకి తాళ్ళు కడతాం, ఏం తప్పు చేయనోడి పైన దొంగ కేసులు పెడతాం, అలా ఎప్పుడు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు, Z+ security ఉందండి. అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి, భలే ఉన్నారు. పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకు ఉంది. పవన్ అన్న క్లాసిఫికేషన్ Z category, Jaganmohan Reddy గారికి Z+. ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి వెళ్ళిస్తుంది. ఏనాడు ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమం మేము అడ్డుపడలేదే, పర్మిషన్ ఇవ్వకుండా మేము పోలేదే. ప్రభుత్వం చాలా క్లియర్. ప్రజాస్వామ్యంలో ఆయన చెప్పాల్సిన అంటే చెప్పుకొని దాన్ని ఎట్లా తిప్పుకొట్టాలో మాకు తెలుసు.
పారిశుద్ధ్య కార్మికుల పట్ల నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వేధింపులకి పాల్పడుతున్నారని municipal sanitation contract workers union ఆరోపించింది. ఈ మేరకు కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ గురువారం నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ముట్టడించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పారిశుద్ధ్య కార్మికులను రేషనలైజేషన్ పేరుతో వేధిస్తున్నారని యూనియన్ నాయకులు సోమి శంకర్రావు, ఉదయ్ కుమార్ ఆరోపించారు. గత 20 ఏళ్ల నుంచి పనిచేస్తున్న సూపర్వైజర్లను అకారణంగా తొలగించారని చెప్పారు. విలీన గ్రామాలతో జనాభా పెరిగిపోయి పనులు చేయలేక కార్మికులు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కమిషనర్ కి అవేమీ పట్టడం లేదని తెలియజేశారు. తొలగించిన సూపర్వైజర్లని తక్షణమే విధిలోకి తీసుకోవాలని, ఎక్కడ పనిచేసే వారిని అక్కడే నియమించాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అండి, the Guntur municipal sanitation contract workers union అధ్యక్షులను. మరి గౌరవ ప్రధానమంత్రి గారు ఈ పారిశుద్ధ్య కార్మికులను పాదాభివందనాలు చేస్తాడు. ఎందుకంటే వీళ్ళలాగా పనిచేసే వాళ్ళు ఎవరు లేరండి. వీళ్ళని దేవుళ్ళతో పోలుస్తారు. ఈ పారిశుద్ధ్య కార్మికులని దేవుళ్ళగా భావించి పాదాభివందనం చేసినటువంటి వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి ఈ దేశానికి.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ పారిశుద్ధ్య కార్మికులు నా గుండెల్లో ఉన్నారని చెప్పన్నారు. అలాంటి పారిశుద్ధ్య కార్మికుల చేత కన్నీళ్లు పెట్టిస్తున్నారు ఈ గుంటూరు నగర పాలక సంస్థలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు. మీ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఈ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించే వరకు ఈ కమిషనర్ గారు బయటకు వచ్చి వీళ్ళతో మాట్లాడి వీళ్ళందరినీ పంపించే వరకు మేము ఇక్కడి నుంచి అయితే ఈ రోజు నుంచి కదలము. అలాగే 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్లని అతను కాలువలు తీయాలి, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి హుకుం జారీ చేశాడు. నువ్వు ఇచ్చావా ఉద్యోగం? కమిషనర్ గారు ఉన్నారా? అప్పుడు మీరు చేస్తున్నప్పుడు ఉన్నారా? మీరు వచ్చి చూడండి వాళ్ళు ఎంత ఎలాంటి సేవలు చేస్తున్నారు అనేది. సూపర్వైజర్లు తొలగించడం ఏంటి? కార్మికులు వార్డులు మార్చడం ఏంటి? ఎక్కడి కార్మికులు అక్కడ 195 మందిని మార్చారు. 195 మందిని మళ్ళీ
పారిశుద్ధ్య కార్మికుల్ని 30 రూపాయల కూలీ నుంచి చేస్తున్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికుల్ని 60 సంవత్సరాలు నిండి ఇంటికి పారదోలుతున్నారే, ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? కూర్చోండి, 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 అందరు కూర్చోండి, కూర్చోండి. మీలాగా మా పిల్లలు కూడా మమ్మల్ని చూడొద్దా? 60 ఏళ్ళు నిండి ఇంటికి పంపించేస్తే వాళ్ళు ఏం తినాలి? గడ్డి తినాలా? బిడ్డ చూస్తారా? శ్మశానానికి తీసుకెళ్తారు. అదా మీరు చేసే నిర్వాకం. దయచేసి దాన్ని విరమించుకొని ఏదైతే వారికి సంక్రమణ ఉన్నదో వారి బిడ్డలకి ఉద్యోగాలు ఇవ్వండి మహాప్రభు అనేది నా మొదటి పాయింట్. ఇకపోతే రేషనలైజేషన్ ఏంటిది ఇది? ఏమి రేషనలైజేషన్? 90 ఏళ్ళు.
పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు దంతాల సంరక్షణ పట్ల అవగాహన కలిగి ఉండాలని ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ are Achyut పేర్కొన్నారు. గురువారం స్థానిక old bank road Kothapeta people's dental care ఆసుపత్రి నూతన ప్రారంభోత్సవం సందర్భంగా ఆసుపత్రి నిర్వాహకులు ప్రముఖ డెంటల్ సర్జన్ డాక్టర్ అచ్యుత్ మాట్లాడారు.
శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయు శతమానం భవతి, శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అమ్మ అక్షతలేశారు అందరూ. శ్రీమంతో అమ్మ రండమ్మ, ఆడపిల్లలు కానీ ఆడపిల్లలు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అందరు అక్షంతలు ఏంటమ్మా, అందరు అక్షంతలు ఏంటమ్మా, ఇగో గంధం.
ఇప్పుడు మనం కాంప్లెక్స్ వెళ్ళకుండా ఇలా
ఈ రోడ్డు వెళ్ళిపోయి డైరెక్ట్గా వెళ్తారు బస్ స్టాండ్ దగ్గర.
అవి సార్.
ఇవాళ ప్రారంభించబడింది. 5 ఇయర్స్ నుంచి మా క్లినిక్ ఉంది ఆల్రెడీ, కానీ ప్రజలకి ఇంకా బెస్ట్ ట్రీట్మెంట్ అందించడానికి పెద్ద ప్లేస్కి బెటర్ ఎక్విప్మెంట్తో షిఫ్ట్ అవుతున్నాము. ఇవాళ నుంచి మా సేవలు అందుబాటులో ఉంటాయి. మా దగ్గర వరల్డ్స్ బెస్ట్ స్కానర్ ఉంది, బెస్ట్ లేజర్ ఉంది, ఇండియాస్ బెస్ట్ లేజర్ ఎక్విప్మెంట్ ఉంది, కాంటాక్ట్లెస్ స్కేలింగ్ ఉంది. ఇంకా ప్రతి పేషెంట్కి మార్చే క్యాటరేజ్ ఉంది. ప్రతి పేషెంట్కి కంటామినేషన్ జరగకుండా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఇది, అందరికీ ఒకటే సిరింజ్లో లాగి చేయకుండా డిఫరెంట్గా చేస్తున్నాము. అన్ని లేటెస్ట్ ఎక్విప్మెంట్తో ప్రజలకి అందుబాటులో సేవలు అందించడానికి పెయిన్లెస్గా ట్రీట్మెంట్ ఉంటుంది. ప్రారంభిస్తున్నాం.
అయ్యో చెప్పండి సార్.
అది లేజర్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఇప్పుడు లేటెస్ట్, అది కూడా చేస్తున్నాం సింగిల్ సిట్టింగ్లోనే. ఇంకా ఇండివిజువల్ బ్రేసెస్తో బెస్ట్ స్కానర్తో ట్రీట్మెంట్ జరగబడుద్ది. ఇదివరకు పంటికి క్లిప్స్ అంటించేవాళ్ళు, మెటల్ సిరామిక్ అని ఉండేవి. ఇప్పుడు అవేమీ లేకుండా మెటల్ ఫ్రీ క్లియర్ అక్రిలిక్ అంటారు, వాటితో అలైనర్స్ అని అత్యాధునిక చికిత్స కూడా చేయబడుతుంది. ఇమీడియట్ ఇంప్లాంట్స్ స్పెషలైజేషన్ చేశాను నేను. ఇమీడియట్ ఇంప్లాంట్స్ అంటే ఇదివరకు 3 నెలలు ఆగి ఇంప్లాంట్స్ వేయాల్సి వచ్చేది. అప్పుడు దాకా పేషెంట్కి ఇంప్లాంట్ వేయించుకున్న క్యాప్ పెడతానికి కుదరదన్నమాట. ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే ఇమీడియట్ లోడింగ్, ఇంప్లాంట్ వేసేసి 3 రోజుల్లో క్యాప్ ఇచ్చేయచ్చు. దానిలో నేను చాలా స్పెషలైజేషన్స్ చేశాను. నా దగ్గర జర్మనీ, స్విట్జర్లాండ్ ఇచ్చిన సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి. దానిలో కోర్సులు చేశాను, చాలా కోర్సులు. సో బెస్ట్ ట్రీట్మెంట్ అందించడానికి మీకోసం పెట్టాము.
సరే, ఈ ప్రారంభోత్సవం ఓపీలు.
ఇవాళ నుంచి ఒక నెల పాటు ప్రారంభోత్సవంగా కొత్తగా ప్రారంభించడానికి కారణం కాకుండా అందరికీ ఫ్రీ ఓపీ చెప్తాము. 1 మంత్ ఎవరైనా వచ్చి చూపించుకోవచ్చు. సేవలు అందుబాటులో ఉంటాయి అందరికీ.
అడ్రస్.
అడ్రస్ ఇది కొత్తపేట ఓల్డ్.
దుగ్గిరాల కమ్యూనిస్టు కార్యాలయం నందు రైతు సంఘం ఆధ్వర్యంలో మండల సమావేశం గురువారం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతు సంఘ నాయకులు జొన్న శివశంకర్, ములక సాంబశివరెడ్డి, జట్టి బాలరాజు, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, నడకుదురు యోగేశ్వరరావు, భీమవరపు అమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏ తిట్టాలే.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి జొన్న శివశంకర్రావు. ఈరోజు దుగ్గిరాలలో రైతు సంఘం దుగ్గిరాల మండల కమిటీ సమావేశం యోగేశ్వరరావు గారి అధ్యక్షతన జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా నా దృష్టికి వచ్చిన అంశాలు పెసర రేటు గణనీయంగా పడిపోయిన పరిస్థితి, మద్దతు ధర 8,682 రూపాయలు మద్దతు ధర గవర్నమెంట్ ప్రకటిస్తే 6,800 7,000 రూపాయలకే వ్యాపారస్తులు, ప్రైవేటు వ్యాపారస్తులు కొనుగోలు చేస్తున్న క్రమంలో రైతులు మొత్తం కూడా రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి మా పెసలు కొనుగోలు చేయమని చెప్పేసి అడుగుతూ ఉంటే, మీరు జల్లుడ పట్టుకొచ్చి డిసిఎంఎస్కి రిప్రజెంట్ చేయండి, ఆ మార్క్ ఫెడ్ వాళ్ళు కొనుగోలు చేస్తారు, చిన్న మట్టి రవ్వ కూడా ఉండటానికి వీలు లేకుండా మీరు పెసల్ని జల్లెడ పట్టి తీసుకురావాలని చెప్పేసి ఆంక్షలు విధించడం వల్ల రైతులు బెంబేలెత్తుతున్న పరిస్థితులు కనబడతా ఉంది. ఈ విధంగా ఏంటంటే రైతులు ఎకరానికి సుమారు ఏంటంటే 15-20 వేల రూపాయలు నష్టపోయే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ క్రమంలోనే మొక్కజొన్న కండలు ఎరవబోతా ఉన్నారు. పక్కన తాడేపల్లి మండలం కానీ, మంగళగిరి మండలం కానీ, తెనాలి మండలంలో, కొల్లూరు మండలాల్లో మొక్కజొన్నల కండలు విరుస్తూ ఉన్న పరిస్థితుల్లో వ్యాపారస్తులు కింట 1900 2000 రూపాయలకి కొనుగోలు చేస్తూ ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 2,235 రూపాయలు 25 రూపాయలు ఉంటే దాన్ని కొనటానికి ఏంటంటే వ్యాపారస్తులు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. దుగ్గిరాల మండలంలో 10 రోజులు ఆలస్యమైనా ఇతర మండలాల్లో ఇప్పటికే మొక్కజొన్న వచ్చేసిన పరిస్థితుల్లో తక్షణమే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఏదైతే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించో 2,225 రూపాయలు దానికి కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎండాకాలం వచ్చేసింది. గతంలో మురుగు కాలువలు, పంట కాలువలు, బకింగ్హామ్ కెనాల్ మొత్తం కూడా ఏంటంటే తూడికాడ గుర్రపు డెక్కలతో విపరీతంగా ఇబ్బందులు పెట్టేసి ఏంటంటే నీళ్లు పై పొలాలకు అందక చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి. అందుకనే ఇప్పటికే ఇరిగేషన్ శాఖ వారు ముందస్తుగా మేల్కొని మే జూన్ మాసాల్లోనే.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు గురువారం సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి housing project director GVSRKV Prasad హాజరయ్యారు. ఈ సమావేశంలో housing EE Edla Bhaskarrao, DE Sheikh Rafulla Khan, MPDO A Srinivasarao, EOPRD Jawaharlal Nehru, housing AE GV Subbarao, engineering అసిస్టెంట్లు పాల్గొన్నారు.
దుగ్గిరాల 2 19 ఇంకా పెండింగ్ ఉన్నాయి. మరి ఎట్లా మీరు ఆల్రెడీ మరి ఇచ్చారు 19 ఫార్మేట్, అది ఎంతమంది కంప్లీట్ చేశారు? అది అయితే కానీ రాదు మీకు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, దాంట్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా మీరు పీరియడ్ అంతా కూడా ఎలాగా ఒకటి రెండు సార్లు మాట్లాడారు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం మనం.
స్పెషల్.
ఫోర్త్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి రేపు జూన్ 12న గ్రామాల్లో ఉన్న గ్రామాల్లో ఇల్లు అందరూ లబ్ధిదారులు ఎవరైతే BBL, basement, lintel level, roof లెవెల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్సీలకి బీసీలకి 35,000 రూపాయలు, ఎస్టీలకి 50,000 రూపాయలు, ఎస్టీలకి 75,000 రూపాయలు మనం ఏదైతే యూనిట్ కాస్ట్ ఇస్తున్నామో ఆ డబ్బు కాక ఎక్స్ట్రా కూడా ఇవ్వటం జరిగింది. ఇవే కాకుండా ఎవరికైనా ఇల్లు కట్టుకోవటానికి డబ్బులు అందుబాటులో వెసులుబాటు లేకపోతే గతంలో ఎస్హెచ్జి లోన్ 35,000 ఇస్తే అలాంటి వాళ్ళకి 1,00,000 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ రెండు వెసులుబాట్లు ఉపయోగించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కొత్త స్కీము. అట్లా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఈ ఇల్లు కట్టుకొని ఇల్లు గృహస్థులు కావాలని చెప్పి గవర్నమెంట్ వెరీ పర్టికులర్గా ఉంది. 1 ఇయర్ అయిన సందర్భంగా జూన్ 12వ తేదీన రాష్ట్రంలో 3 లక్షలు బిఎల్సి ద్వారా, 2 లక్షలు ఏహెచ్పి ద్వారా టోటల్ 5 లక్షలు గృహప్రవేశాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన దుగ్గిరాల మండలంలో కూడా టార్గెట్స్ 287 ఇల్లు టార్గెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం అందరం కలిసి 287 ఇల్లు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక పార్శ్వం ఒకటి. ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లు మంజూరైనయో, ఇది కాకుండా ఇంకా ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో ప్రతి విలేజ్లో కూడా వాళ్ళకి కనుక స్థలం ఉంటే స్థలము, ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాష్ సర్టిఫికేటు ఈ మూడు తీసుకొని సచివాలయం దగ్గర అప్లై చేసుకుని PMAY 2.0 కింద స్కీమ్ అప్లై చేసుకుంటే కొత్త స్కీమ్ కింద సుమారుగా 3.5 నుంచి 4 లక్షలు గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది. ఎంత అనేది అబౌవ్ 3 lakhs అయితే ఉంటుంది ఖచ్చితంగా. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచి 2.5 లక్షలు వస్తుంది. దానికి కూడా వాటికి కూడా కమ్యూనిటీ ప్రకారంగా ఎస్సీస్కి, బీసీస్కి 50,000, ఎస్టీస్కి 75,000 వస్తుంది. ఇవి కాకుండా ఎంజీఎన్ఆర్ఈజీస్ కింద 30,000 వస్తుంది. కాబట్టి ఈ వెసులు.
వైసీపీ నేత నారాయణమూర్తి మీడియాతో మాట్లాడుతూ 9 ఫిర్యాదులకి 6 కేసులు నమోదు చేశారు. జిల్లా ఎస్పీని కలిసి పరిస్థితిని వివరించాం. మాజీ సీఎం జగన్, ఇతర నేతలు మహిళలపై అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇబ్బందులకి గురి చేయడంపై ఫిర్యాదులు ఇచ్చాం. నెల నుంచి ఫిర్యాదులు ఇస్తూనే ఉన్నాం. ఇంకా 3 ఫిర్యాదులపై కేసులు కట్టాలి. ఈ కేసులపై సక్రమంగా విచారణ జరిపి నిందితులపై చర్యలు తీసుకోవాలని వైసీపీ నేత నారాయణమూర్తి కోరారు.
పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద అనుచితంగా, హేళనగా, వాళ్ళ పరువును భంగపరిచే విధంగా వాళ్ళ పేరుని చెడ్డగా చిత్రీకరిస్తూ సోషల్ మీడియాలో పెట్టిన కేసులన్నీ కూడా తాడేపల్లి పోలీస్ స్టేషన్ మరి సిఐ గారికి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. గత 4 రోజులుగా ఇప్పటి వరకు 9 కంప్లైంట్లు ఇచ్చాము. ఇక్కడ 9 కంప్లైంట్లకి నేను ఇచ్చిన 6 కంప్లైంట్లకి ఇవాళ మరి ఇప్పటి వరకు వాళ్ళు కేసుని రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే మేము నిన్న మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. చట్టం అనేది అందరికీ సమానమైన ఇది సిఐ గారు, దయచేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, న్యాయం జరిగేటట్టు చూడండి. మేము కంప్లైంట్లు ఇచ్చాం, దానికి మీరు కేసు రిజిస్టర్ చేయలేదు, దయచేసి దాని మీద రిసిప్ట్లు కూడా మా దగ్గర ఉన్నాయి, ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. అది జరగకపోతే ఇప్పుడు కూడా మీరు కేసు కట్టకపోతే మేము న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం, దాని మీద ప్రైవేట్ కంప్లైంట్లు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. మరి నిన్న మాకు కేసు ఫైల్ చేస్తాం, మేము మీరు ఇచ్చిన కంప్లైంట్ అన్నిటికీ కూడా రిజిస్టర్ చేసి కేసు కడతామని చెప్పడం జరిగింది. ఈరోజు నాకు నేను ఇచ్చిన 8 కంప్లైంట్లకు గాను దాంట్లో 6 కంప్లైంట్లకి ఇవాళ కేసులు ఫైల్ చేశారు. ఫైల్ చేసి మాకు రిసిప్ట్ ఇవ్వడం జరిగింది 6 కంప్లైంట్లు కూడా. మిగతా 3 కూడా మరి చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎఫ్ఐఆర్ చేసి సాయంత్రానికి మళ్ళీ ఇస్తామని చెప్పి అన్నారు. దయచేసి మీరు ఇంత జాప్యం జరిగినప్పటికీ మీరు కేసు కట్టారు, చాలా లేట్ చేసి, దాని మీద విచారణ చేసి మాకు కావాల్సింది ఏదో కాపీలు ఇచ్చేసాము చేతులు దులుపుకున్నాం అనేది కాదు, చట్టబద్ధంగా మీరు చర్యలు తీసుకోండి. ఏదైతే వాళ్ళు ముసుగులో ఒక
వార్త ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. కీలక నిర్ణయాలు తీసుకున్న కేబినెట్. నెలలో 4 రోజులు ఎమ్మెల్యేలు పల్లెనిద్ర చేయాలని ముఖ్యమంత్రి ఆదేశం. మైనార్టీలకు ద్రోహం చేసిన కూటమి ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లుతో మైనార్టీల ఆస్తులకి రక్షణ ఉండదు. వైసీపీ నేతల వ్యాఖ్యలు.
చట్టాలను ఉల్లంఘించిన వారికి రెడ్ బుక్. పాస్టర్ ప్రవీణ్ మృతిపై పారదర్శకంగా విచారణ, మంత్రి లోకేష్ వెల్లడి. గుంటూరులో అందుబాటులోకి వచ్చిన స్విమ్మింగ్ పూల్ వేసవి కాలంలో నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే మాధవి, మేయర్ సజిలా సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.